ఈరోజు మనము ప్రపంచ కుబేరుడి యొక్క జీవిత గుణపాఠం అని ఎవరి గురించి చర్చిస్తున్నాము అంటే ఖుర్ఆన్ గ్రంథాన్ని మనం పరిశీలన చేశామనుకోండి. ఖుర్ఆన్ గ్రంథంలో మూసా అలైహిస్సలాం మరియు ఫిరౌన్, ఈ కాలంలో ఖారూన్ అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఖారూన్ అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఈ వ్యక్తి ఎవరు, అల్లా ఇతనికి ఇచ్చినటువంటి అనుగ్రహం ఏమిటి, దాని ద్వారా మనం నేర్చుకోవలసిన గుణపాఠం ఏమిటి అనేది ఇన్షాల్లా ఈరోజు చర్చిద్దాం. మనం ఖుర్ఆన్ గ్రంథాన్ని పరిశీలన చేస్తే సూర్య ఖసస్ ఇరవై ఎనిమిదో అధ్యాయము డెబ్బై ఆరో వాక్యంలో సృష్టికర్త అయిన అల్లాహ్ ఈ విధంగా తెలియజేస్తున్నాడు. ఇన్న కారూనా కాన మిన్ కౌమి మూసా. ఖారూన్ ఎవరు? మూసా అలైహిస్సలాం జాతికి చెందినటువంటి వ్యక్తి. మూసా అలైహిస్సలాం యొక్క జాతి ఎవరు? బనీ ఇస్రాయిల్. వీళ్ళందరూ కూడా ఆ కాలంలో ముస్లింలు. వీరి మీద దౌర్జన్యం చేస్తున్నాడు ఎవరు? ఫిర్ఔన్ అనే ఒక కాఫిర్, తిరస్కారి, అవిశ్వాసి వీరందరి మీద దౌర్జన్యం చేస్తూ ఉన్నాడు. ఆ కాలంలో ఈ ఖారూన్ ఎవరు అంటే మూసా అలైహిస్సలాం జాతికి చెందినటువంటి వ్యక్తి. కానీ అతను ఏం చేశాడు? ఫబగా అలైహిం, ఈ బనీ ఇస్రాయిల్ జాతితో విభేదించుకున్నాడు. వారికి తిరస్కారులుగా తయారై ఫిరౌన్కి సహాయం చేస్తున్నాడు. ఫిరౌన్ ఏదైతే దౌర్జన్యం చేస్తున్నాడో, ఏదైతే దుర్మార్గపు పనులు చేస్తున్నాడో, ఏదైతే ప్రజలను హింసిస్తున్నారో ఆ విషయంలో ఫిరౌన్కి సహాయం అందిస్తున్నాడు. అసలు ఇతనిలో ఉన్న ప్రత్యేకత ఏమిటి? అల్లా తఆలా తెలియజేస్తున్నాడు. వా ఆతైనాహు మినల్ కునూజి మా ఇన్న మఫాతిహు లతను బిల్ ఉస్బతి ఉలిల్ కువ్వా. అతనికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటి అంటే, మేము అతనికి ఎలాంటి ఖజానాను ప్రసాదించాము అంటే, ఖజానా అంటే ఈ రోజుల్లో లాగా మనం దాచుకుంటూ ఉంటాం కదా, ఆ రోజుల్లో కూడా అతని ఖజానాలు పెద్ద పెద్ద గదుల్లో పెట్టి తాళాలు వేసేవారు. ఆ తాళం చెవులు బలవంతులైన ఒక పెద్ద సమూహము మోయాలన్నా మోయలేని వారు. ఏమిటవి? తాళం చెవులు. అంటే ఖజానా ఎంత ఉంటుందో చూడండి. అల్లా అలాంటి అనుగ్రహాన్ని ప్రసాదించాడు. కానీ తనేం చేశాడు? తన జాతి ప్రజలకి ద్రోహం చేసి దుర్మార్గపు రాజుతో చేతులు కలిపి వీరిపై అత్యాచారాలకు దుర్మార్గాలకు పాల్పడ్డాడు. ఏదైతే అనుగ్రహం అల్లా వైపు నుంచి తనకు దొరికిందో దానిని చూసి అహంకారాన్ని ప్రదర్శించాడు, గర్వాన్ని ప్రదర్శించాడు, ఇంకా నా అంతటి వారు ఎవరూ లేరు అని తలబిరుసుతనాన్ని ప్రదర్శించాడు. మరి ఆ కాలంలో ఉన్నటువంటి జ్ఞానవంతులు, మంచివారు అతనికి తెలియజేస్తున్నారు. ఏమని తెలియజేస్తున్నారు? ఇస్కాల లహు కౌముహు లా తఫ్రా ఇన్నల్లాహ లా యుహిబ్బుల్ ఫరిహీన్. ఆ కాలంలో అతని జాతి వారిలో మంచివారు తెలియజేస్తున్నారు, ఓ ఖారూన్, మిడిసిపడకు, మిడిసిపడి అహంకారాన్ని ప్రదర్శించే వారిని అల్లా ఇష్టపడడు అని అతనికి కారూన్కి తెలియజేశారు. తెలియజేసి ఆ తర్వాతి వాక్యంలో కూడా హెచ్చరిస్తున్నారు. ఏమని హెచ్చరిస్తున్నారు? వబతగీ ఫీమా ఆతాకల్లాహు దారల్ ఆఖిరా.
అల్లా నీకు ఏదైతే అనుగ్రహం ప్రసాదించాడో దాని ద్వారా ఆఖిరత్ని అన్వేషించు, పరలోకాన్ని సంపాదించుకో. వలా తన్సా నసీబక మినద్దున్యా, ఇహలోకంలో కూడా దాని ద్వారా ఎంతో కొంత లాభం తీసుకో. ఆ తరువాత వ అహసిన్ కమా అహసనల్లాహు ఇలైక్ వలా తబగిల్ ఫసాద ఫిల్ అర్ద్ ఇన్నల్లాహ లా యుహిబ్బుల్ ముఫ్సిదీన్. నీకు అల్లా ఎలాగైతే ప్రసాదించాడో నీవు కూడా ప్రజల పట్ల సద్వ్యవహారంతో ప్రదర్శించు, భూమిలో ఫసాద్ కల్లోలాన్ని రేకెత్తించకు. అల్లా కల్లోలాన్ని రేకెత్తించే వారిని, అరాచకం సృష్టించగోరే వారిని ఎంత మాత్రము ఇష్టపడడు అని ఆనాటి కాలంలో ఉన్నటువంటి జ్ఞానవంతులు తెలియజేశారు. అల్లా నీకు ఏదైతే ప్రసాదించాడో దాని ద్వారా ముందు పరలోకాన్ని సంపాదించుకో, తర్వాత అల్లా నీకు ఎలాగైతే అనుగ్రహించాడో అలాగే నీవు కూడా ప్రజలకు సహాయం చేయి, వారి పట్ల సద్వ్యవహారంతో మెలుగు అని తెలియజేసి భూమిలో అరాచకం సృష్టించవద్దు అని తెలియజేశారు. మరి దానికి ఖారూన్ ఏమని తెలియజేశాడు చూడండి. కాల ఇన్నమా ఊతీతుహు అలా ఇల్మిన్ ఇంది. ఇదంతా అల్లా అనుగ్రహించింది కాదు, ఇదంతా నా ప్రజ్ఞా పాఠవాల మూలంగా, నా యొక్క తెలివితేటల మూలంగా నేను కష్టపడి సంపాదించుకున్నది అని తెలియజేశాడు. అస్తగ్ఫిరుల్లాహ్. కారూన్కి ఎప్పుడైతే ఈ ధనం వచ్చిందో ఇది అల్లా అనుగ్రహించిన అనుగ్రహము అంటే తను ఒప్పుకోలేదు. ఇదంతా నా దగ్గర ఉన్నటువంటి స్కిల్ ద్వారా, నా దగ్గర ఉన్నటువంటి టాలెంట్ ద్వారా ఇదంతా నేను సంపాదించుకున్నాను అని తెలియజేశారు. తెలియజేసిన తర్వాత అల్లా తఆలా తెలియజేస్తున్నాడు, అవలం యాలం అన్నల్లాహ కద్ అహ్లక మిన్ కబ్లిహి మినల్ కురూని మన్ హువ అషద్దు మిన్హు కువ్వ వ అక్సరు జమ్అ వలా యస్అలు అన్ జునూబిహిముల్ ముజ్రిమూన్. ఏమిటి, ఇతనికి మునుపు మేము ఎక్కువ బలవంతుల్ని మరియు మూలధనాన్ని ప్రోగు చేసే వారిని ఎంతో మందిని తుదముట్టించాము అన్న విషయము ఇతనికి తెలియదా? అంటే ఖారూన్ కంటే ముందు ఎంతోమంది బలవంతులు మరియు ఐశ్వర్యవంతుల్ని అల్లా ఈ ఇహలోకంలో తుదముట్టించేశాడు. సుబ్హానల్లాహ్.